కామారెడ్డి జిల్లా లింగంపేట మండలంలోని పోతాయిపల్లి గ్రామంలో గురువారం బోరుబావి గుంతలో పడిన ఆవును స్థానికులు రక్షించారు. గ్రామానికి చెందిన మల్లయ్య గత సంవత్సరం బావి తవ్వించగా నీరు పడకపోవడంతో కేసింగ్ తీసివేసి ఎండుగడ్డి వేసి తాత్కాలికంగా పూడ్చారు. బుధవారం కురిసిన వర్షానికి అందులో నీరు చేరడంతో పరిసరాలు బురదగా మారాయి. అటుగా మేతకు వెళ్లిన ఆవు గోతిలో పడింది. గమనించిన పశువుల కాపరులు అతి కష్టం మీద బయటకు తీశారు. అధికారులు స్పందించి నీళ్లు పడని బోరుబావులను పూర్తిగా మూసివేసేలా రైతులకు అవగాహన కల్పించాలని కోరుతున్నారు.
మీకు లేపు ఇగో ఇటన్ లేపాలి ఇటన్.
ఏ జారిపోతుంది జర అటు గుంజినట్లు లేవు.
అడిదింపు ఇట్లా అడిదింపు అడిదింపు కాదు
కిందికి ఏముంటుంది, కిందికి జరుపు, జరుపు జరుపు కిందికి జరుపు.
అడిదింపు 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 ఇంకోసారి అడిదింపు ఏం కాదు ఒత్తుకోవద్దు అడిదింపు.
ఇంకోటి దింపదా?
ఇప్పుడు
ఆనంద్ చాలా.
వచ్చింది వచ్చింది.
ఏ ఆగా, గుంజు గుంజు. ఏ దూరం దూరం.
పక్క కూడా జోరికి
అరే రవి అట్లా తీసుకుంటే ఇడికి రా.
పక్కది
మొత్తం పొక్కది ఇంకో జంత గుంజు మళ్ళీ అటు జారి మళ్ళీ పెద్ద గోస్.
ఎంత మంది దొడ్డ వీక్లాడి
చచ్చిపోతాం మనుషులు. ఇగో నువ్వు నువ్వు మాట్లాడే ఇగో పెద్దన్న మళ్ళీ ఇట్లా పక్క గుడపలేడు ఆవు పడ్డది అని మాట్లాడు. దానికి ఏరియా మీరు
పోతాపల్లె గ్రూప్ ఉంది.
పెట్టినావా?
దీని సరికి కొడదామేనా?
అలా.